Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి టమాటా చారుని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే గ్లాసులలో పోసుకొని తాగేంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక 4 టమాటాలను తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కో టమాటాను 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా కుక్కర్ గిన్నెలోకి వేసుకుందాం. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కడిగి వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఇలా బౌల్లోకి వేసి వాటర్ పోసి ఓసారి నీట్గా కడుక్కుందాం. ఇలా కడుక్కున్న పప్పును మనం టమాటాలు వేసుకున్న కుక్కర్ గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసి మూత పెట్టి మెత్తగా ఉడికించుకుందాం. ఇలా ఒక 4-5 విజిల్ తర్వాత చూడండి, టమాటాలు చాలా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు వీటిని చూడండి, టమాటాలు పప్పు చాలా మెత్తగా ఉడికాయి. వీటిని ఇలా వేరొక గిన్నెలోకి చిల్లుల గిన్నెను పెట్టుకొని అందులోకి వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఈ విధంగా మెత్తగా అనుకొని రసాన్ని తీసుకోవాలి. ఈ మిగిలిన పిప్పిలో మరికొన్ని వాటర్ని పోసి మనకు కావాల్సినంత రసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మిగిలిన పిప్పిని పడేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చీలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 ఆనియన్స్ని కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలి. ఇలా కాడలతో వేసుకుంటే ఈ rasam మరుగుతున్న కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన ఈ చారుకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూడండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం టమాటాలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ రసాన్ని స్టవ్ పై పెట్టి బాగా మరిగించుకుందాం. ఈ tomato rasam మరిగేలోపు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కావలసిన పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి 1 స్పూన్ వరకు కందిపప్పును వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 7-8 వరకు లవంగాలను మిరియాలను వేసి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని మరుగుతున్న టమాటా రసంలో వేసుకోవాలి. ఈ rasam మరిగేలోపు వేరొక బర్నర్పై ఇలా కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చీలు, పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఓసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ పోపును మరుగుతున్న టమాటా రసంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాలు ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ tomato charu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.